మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి మనకు అన్నీ తెలుసు అనుకుంటాం. కానీ నిజమేమిటంటే ఇంకా మన సైంటిస్టులు షాక్ అయ్యే కొన్ని రహస్యాలున్నాయి. ఈ వీడియోలో నేను చెప్పబోయే 5 అన్నోన్ ఫ్యాక్ట్స్ తెలుసుకుంటే షాక్ అవుతారు. వీటిని నీకు స్కూల్లో చెప్పలేదు, కాలేజ్లో నేర్పలేదు, సోషల్ మీడియాలో అరుదుగా కనిపిస్తాయి. Fact 1, phantom pain. మనం నొప్పి అనుభవిస్తున్నామంటే అది తప్పనిసరిగా అక్కడే ఉందని కాదు. మన మెదడు కొన్నిసార్లు నొప్పి లేని చోట కూడా నొప్పి ఉన్నట్టుగా ఫీల్ చేస్తుంది. దీనినే ఫ్యాంటమ్ పెయిన్ అంటారు. చెయ్యి లేదా కాలు లేకపోయినా ఆ స్థలం నొప్పి చూపిస్తుందట. అంటే నొప్పి మన శరీరంలో కాదు, మన మెదడులోనే ఉంది. Fact 2, smell and memory. ఒక చిన్న వాసన నిన్ను చిన్నప్పటి జ్ఞాపకాలకు తీసుకువెళ్లగలదు. మన మెదడులో స్మెల్ ప్రాసెసింగ్ ఏరియా మెమరీ ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఒక పర్ఫ్యూమ్, వానవాసన లేదా ఇంటి వాసన 10-20 ఏళ్ల పాత జ్ఞాపకాలను ఒక్కసారిగా గుర్తుచేస్తుంది. చాలా వాసనలు మన జీవితంలో స్ట్రాంగెస్ట్ మెమరీస్గా ట్రిగర్స్ అవుతాయి. Fact 3, bacteria world insiders. ఇది వినగానే ఆశ్చర్యంగా ఉంటుంది. మన శరీరంలోని బ్యాక్టీరియా సంఖ్య మన శరీర సెల్స్ కంటే ఎక్కువ. కడుపులో ఉన్న ఈ బ్యాక్టీరియా మన జీర్ణక్రియ, ఇమ్యూనిటీ, మన మూడ్ని కూడా కంట్రోల్ చేస్తాయి. అంటే మనం ఒంటరిగా లేము.
మనము నిద్రలో ఉంటే మన మెదడు ఆగిపోతుందా అనుకుంటాం. కానీ తప్పు. నిద్రలో మన మెదడు జ్ఞాపకాలను సర్దుతుంది, అనవసర సమాచారాన్ని తొలగిస్తుంది, మరుసటి రోజుకు మనలను రెడీ చేస్తుంది. అందుకే సరైన నిద్ర లేకపోతే మన ఆలోచనలు, నిర్ణయాలు బలహీనంగా మారతాయి. నువ్వు ఎరుపు అని పిలిచే రంగు ఇంకొక వ్యక్తికి వేరేలా కనిపించవచ్చు. ఎందుకంటే రంగుల అనుభూతి మన మెదడు మీద ఆధారపడి ఉంటుంది. అందుకే నీకు నీలం అంటే నాకు నీలం అనేది ఒకే రకంగా అని చెప్పలేము. ఈ 5 ఫ్యాక్ట్స్లో నీకు ఏది ఎక్కువ షాక్ ఇచ్చింది? కింద COMMENT లో చెప్పు. ఇలాంటి అన్నోన్ ఫ్యాక్ట్స్ ఇంకా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను SUBSCRIBE చెయ్యి. మన ప్రపంచం మనకు తెలిసిన దానికంటే ఎంతో ఎక్కువ రహస్యాలతో నిండి ఉంది.